ముందు నుంచి తీసుకో.
జస్ట్ వీడియో అంటే ఫేస్ పడాలి కదా, ఫేస్ పడాలి కదా సార్.
స్కూల్స్ విజిట్ చేస్తుంటాం సార్ నేను స్వయంగా.
60 schools, hostels?
Hostels.
Hostels, okay.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా గురించి మాట్లాడుతున్నాం.
All over state.
State 12 జిల్లాల నుంచి తిరుగుతున్నాం సార్. అందులో భాగంగా మా జిల్లా అధ్యక్షుడు కొండారెడ్డి గత 4 రోజులుగా ఇక్కడ వైజాగ్లో మాకు అన్ని హాస్టల్స్ విజిట్ చేయడం జరిగింది సార్. అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే వాటర్ లేక కొన్ని హాస్టల్స్లో పిల్లలకి చర్మ వ్యాధులు అన్నీ రావడం జరుగుతుంది సార్.
చర్మ వ్యాధి. గురుకుల పాఠశాల.
ఎక్కడ?
గురుకుల పాఠశాల, నార్త్ ఈస్ట్ డాక్టర్ అంబేద్కర్, మన సెంట్రల్ జైలు పక్కన ఉంది కదా సార్.
ఓకే. అక్కడ ఎలా ఉందంటే సార్, బాత్రూమ్స్ డోర్లు లేవు, పారిశుద్ధ్యం మరీ వరస్టుగా ఉంది సార్. పిల్లలు తినే పెరుగు కూడా ఎట్లా ఉందంటే పులిసిపోయి గందరగోళం జరిగింది సార్. ఆ రోజు స్వయంగా మనోళ్ళే విజిట్ చేయడం జరిగింది. అక్కడ కొంచెం ఇష్యూ కూడా జరిగింది సార్. అదేవిధంగా హాస్టల్స్ ఇష్యూ చెప్పు సార్ ఇక్కడ జరిగింది.
సార్, హాస్టల్స్ ఏంటంటే సార్, మంచాలు మొత్తం పరుపులు ఉంటాయి కదా సార్, ఎక్కడ ఒక్క పరుపు లేదు సార్. పరుపులు లేకుండా the layer of metal coating ఉంటుంది కదా సార్ బెడ్కి, అది మొత్తం కూడా జింక్ కోటింగ్ కూడా వేయలేదు. కంప్లీట్ లేయర్ ఆఫ్ రస్ట్ పట్టేసింది సార్. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఏమైనా పడిపోయి బై మిస్టేక్ అదే బెడ్ మీద పడుకుంటే ఆ రస్ట్ వల్ల ఇన్ఫెక్ట్ అయ్యే దెబ్బ ఉంటుంది కదా సార్, దెబ్బ తగిలితే అది ఇన్ఫెక్ట్ అయ్యింది. మేము అది అడిగితే మాకు మంచాలు రావట్లేదు, ఫండ్స్ రావట్లేదు, మేము సిఎస్ఆర్ ఫండ్స్కి ఎప్పుడో పెట్టాం, 6 నెలల కింద మీద ఫండ్స్కి పెడితే ఇప్పుడు వచ్చి మాకు ఏ ఫండ్ రిలీజ్ అవ్వలేదని చెప్పారు సార్. మొన్న ఏమో మన ఫుడ్ టైంకి వాళ్ళతో పాటు భోజనం చేద్దామని చెప్పేసి మేము కూడా అన్నం తీసుకున్నాం, అన్నం తిందామని వెళ్ళాం సార్. వాళ్ళతో అన్నం తిందామని వెళ్తే ఏందన్నా ఈ అన్నం ఎట్లా ఉందని చూస్తే అది రేషన్ బియ్యం పెడుతున్నారు సార్. 15 రోజుల నుంచి మీకు రేషన్ బియ్యం పెడుతున్నారు అంటే 15 రోజుల నుంచి పెడుతున్నాం, సన్ రైజ్ బియ్యం మాకు ఆపేశారు, అందుకు 15 రోజుల నుంచి రేషన్ బియ్యం పెడుతున్నారా అని అడిగారు. ఎక్కడ కొంటున్నారన్నా, మీకు రేషన్ బియ్యం ఎలా వస్తుంది, మీకు రేషన్ బియ్యం ప్రభుత్వం నుంచి వస్తుందా లేకపోతే మీరు బయట ఏమైనా రేషన్ షాపుల్లో కొంటున్నారా అని అడిగాం. అంటే అదే మాకు వేరే సోర్సులు ఉన్నాయండి, వస్తున్నాయండి. సాంబార్ అయితే కంప్లీట్ నీళ్ళ ఉందండి, పెరుగు మొత్తం పులిసిపోయిన వాసన వస్తుంటే ఒక విద్యార్థి నా ఎదురుగా చిన్న పిల్లాడు 4th class తిని కక్కుకున్నాడు. కక్కుకోవడం జరిగితే ఏంటి పెరుగు ఎట్లా ఉందని చెప్పి చూస్తే మొత్తం పులిసిపోయింది సార్. పులిసిపోయి మంచినీళ్ళ ట్యాపులు లేవు సార్ స్నానం చేయడానికి కానీ అన్నిటికీ కూడా.
రిప్రజెంటేషన్ చేద్దాం.